విపిఆర్ అమృతధారతో వందలాది గ్రామాల దాహార్తి తీర్చి అపర భగీరథుడు ట్రైసైకిళ్లను అందించి దివ్యాంగుల ఆత్మస్థైర్యమయ్యారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో జిల్లా వాసుల మదిలో చిరస్థాయిగా నిలిచిన మన సింహపురి ముద్దుబిడ్డ, విద్యాదాత, పేదల ఆశాజ్యోతి, అన్నార్తుల దీనబంధు అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సంసిద్ధులయ్యారు. జిల్లాలో కంటి సమస్యతో బాధపడే వారికి శ్రీరామ రక్షగా నిలిచేందుకు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ నేత్ర అనే బహుత్తర యజ్ఞానికి పూనుకున్నారు. నవంబర్ 3వ తేదీన ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం రామాపురం గ్రామం నుంచి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. విపిఆర్ అమృతధారతో వందలాది గ్రామాల దాహార్తి తీర్చి అపర భగీరథుడు ట్రైసైకిళ్లను అందించి దివ్యాంగుల ఆత్మస్థైర్యమయ్యారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో జిల్లా వాసుల మదిలో చిరస్థాయిగా నిలిచిన మన సింహపురి ముద్దుబిడ్డ, విద్యాదాత, పేదల ఆశాజ్యోతి, అన్నార్తుల దీనబంధు అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సంసిద్ధులయ్యారు. జిల్లాలో కంటి సమస్యతో బాధపడే వారికి శ్రీరామ రక్షగా నిలిచేందుకు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ నేత్ర అనే బహుత్తర యజ్ఞానికి పూనుకున్నారు. నవంబర్ 3వ తేదీన ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం రామాపురం గ్రామం నుంచి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.